అందరికీ నమస్కారం. సదరం స్లాట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి అని చాలామంది అయితే అడుగుతున్నారు. దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాం. తప్పకుండా ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి, వికలాంగులు ప్రత్యేకంగా, ఎందుకంటే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. ఇప్పుడు చాలామంది సదరం స్లాట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయని అడుగుతున్నారు. అసలు సదరం స్లాట్స్తో అవసరం ఏముంది అన్నది తెలుసుకుంటాం. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి ఈ సదరం స్లాట్ అనేది అవసరమవుతుంది. సదరం స్లాట్ ఓపెన్ అయిన తరువాత ఎవరికైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు వికలాంగుల యొక్క సర్టిఫికేట్ని సదరం అంటారు. ఆ సదరం సర్టిఫికేట్ కోసమని ఈ సదరం స్లాట్స్ ఓపెన్ అయినప్పుడు బుక్ చేసుకోవడం కోసము చాలామంది అడుగుతూ ఉంటారు. సదరం స్లాట్స్ ఇదివరకు 3 నెలలు ఓపెన్ కాలేదు కాబట్టి ఈ నెల ఖచ్చితంగా ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సదరం స్లాట్స్ ఎవరెవరికి వర్తిస్తుంది అన్నది చూస్తాము. సదరం స్లాట్స్కి అప్లై చేయాలి అంటే ఒక 21 రకాల వికలాంగులని గుర్తించారు. వారు మాత్రమే సదరం స్లాట్స్కి అప్లై చేయవలసి వస్తుంది. ఆ 21 రకాల అంగవైకల్యం ఉన్నవారు లిస్ట్ అయితే నేను ఇప్పుడు చెప్తాను, మీరు దీని ద్వారా తెలుసుకోండి. ఎవరికైతే అంధత్వం ఉందో, అంటే కళ్ళు పూర్తిగా కనిపించని వాళ్ళు, లేదా తక్కువ దృష్టి ఉన్నవాళ్ళు, అంటే 40% కన్నా తక్కువ దృష్టి ఉన్నవాళ్ళు, మరి కుష్టి రోగి వాళ్ళు, కుష్టి రోగం ఉంటుంది కదా, కుష్టు వ్యాధి సోకిన వాళ్ళు కానీ, వినికిడి లోపం అంటే చెవులు వినిపించని వాళ్ళు, లోకోమోటార్ వైకల్యం అంటే కాళ్ళు చచ్చుబడిపోయి కాళ్ళు సరిగ్గా పనిచేయని వాళ్ళు, అంటే నడవలేని వాళ్ళు, మరుగుజ్జులు, మరియు మేధో వైకల్యం ఉన్నవాళ్ళు, మానసిక అనారోగ్యం ఉన్నవాళ్ళు అంటే మెంటల్ ఇల్నెస్ ఉన్నవాళ్ళు, మరియు ఆటిజం ఉన్నవాళ్ళు అంటే సరిగ్గా వినిపించని వాళ్ళు, సరిగ్గా మాట్లాడలేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కానీ పెద్దవారైనా సరే, అదేవిధంగా సెరిబ్రల్ పాల్సీ ఉన్నవారు, మస్కులర్ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు, మరియు నిర్దిష్ట అభ్యాస వైకల్యాలు ఉన్నవాళ్ళు అంటే చదవలేని వాళ్ళు, చదువు అంటే చదువుకోలేక చదవలేని వాళ్ళు అయితే కాదు, అంటే బుద్ధిమాంద్యం ఉన్నవాళ్ళు, మరియు మల్టిపుల్ స్క్లెరోసిస్ అంటారు అటువంటి వాళ్ళు, మాటలు సరిగ్గా రాని వాళ్ళు, తలసేమియా వ్యాధిగ్రస్తులు, హిమోఫీలియా ఉన్నవాళ్ళు, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులు, మరియు సిక్కిల్ సెల్ వ్యాధిగ్రస్తులు మరియు చెవిటి అంధత్వంతో పాటు వివిధ రకాల బహుళ వైకల్యాలు ఉన్నవాళ్ళు మరియు యాసిడ్ దాడికి గురైన వాళ్ళు, పార్కిన్ వ్యాధిగ్రస్తులు, వీరంతా ఈ యొక్క 21 మంది, వీరందరూ కూడా ఈ 21 రకాల వాళ్ళు అంగవైకల్యం కిందకైతే వస్తారు. కేవలం ఈ 21 రకాల వాళ్ళు మాత్రమే సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాలి. సదరం స్లాట్స్ ఓపెన్ అయినప్పుడు ఈ నెల ఖచ్చితంగా అయితే సదరం స్లాట్స్ ఓపెన్ అవుతుంది. మీరు మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలకు కానీ లేదా మీ సేవా కేంద్రాలకు కానీ వెళ్ళినట్లయితే 3వ తారీఖు తర్వాత వెళ్ళండి. వెళ్ళినట్లయితే ఖచ్చితంగా కూడా వాళ్ళు మీకు సదరం స్లాట్ అయితే బుక్ చేస్తారు. ఎందుకంటే ఈసారి 2వ తారీఖు వరకున పెన్షన్లు పంపిణీ ఉంటుంది కాబట్టి వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో బిజీగా ఉంటారు. కాబట్టి మీరు 3వ తారీఖున కానీ వెళ్ళినట్లయితే అక్కడ ఉన్న డిజిటల్ అసిస్టెంట్ని కానీ మీరు అడిగినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మీకు సదరం స్లాట్ అయితే ఓపెన్ అయి ఉంటే మీకు సదరం స్లాట్ అయితే బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 21 రకాలు ప్రాబ్లమ్స్ ఉన్నవారే కాకుండా కొంతమందికి 40% అంగవైకల్యం అనేది ఉంటుంది. అంటే బెంచ్ మార్క్ అంగవైకల్యం అనేసి అని అంటారు. అంటే పుట్టుకతోనే వాళ్ళకి అంగవైకల్యం ఉంటుంది. 40% వైకల్యం ఉన్న వాళ్ళని బెంచ్ మార్క్ అంగవైకల్యం అని అయితే అంటారనమాట. అంటే పుట్టుకతోనే బలహీనతలు ఉన్నవాళ్ళు వారందరూ కూడా ఈ యొక్క సదరం స్లాట్కి అయితే బుక్ చేసుకోవచ్చును. మీరు సదరం స్లాట్కి బుక్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతే ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళేటప్పుడు అంగవైకల్యం ఉన్నవారి యొక్క ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. ఆ ఆధార్ కార్డుకి ఖచ్చితంగా వారి యొక్క మొబైల్ నెంబర్ అయితే మాత్రం లింక్ అయి ఉండాలి. ఎందుకంటే సదరం స్లాట్ బుక్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ కానీ మీరు అక్కడున్న డిజిటల్ అసిస్టెంట్కి ఇస్తేనే వాళ్ళు మీకు సదరం స్లాట్ అనేది బుక్ చేయగలుగుతారు. లేకపోతే బుక్ చేయడం కుదరదు. కాబట్టి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళేటప్పుడు Aadhaar card, mobile card link అయిన మొబైల్ లింక్ అయిన ఆధార్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు ఆధార్ కార్డు మరియు మొబైల్ ఇవి రెండు అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. ఇంకొక విషయం ఏంటంటే అందరూ స్లాట్ బుక్ చేసుకోవడం కోసము ఎవరైతే హ్యాండిక్యాప్ అయినారో వాళ్ళని అక్కడికి తీసుకెళ్తున్నారు. అవసరమైతే లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు మీరు సచివాలయాలకు కానీ మీ సేవలకు కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చును, స్లాట్ బుక్ చేసుకోవచ్చును. వీళ్ళు అంగవైకల్యం ఉన్న వాళ్ళని స్లాట్ బుకింగ్కి అయితే తీసుకుని వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. వీళ్ళని ఎప్పుడు తీసుకుని వెళ్ళాల్సి వస్తుందంటే మీకు స్లాట్ బుక్ అయిన తరువాత వాళ్ళు ఒక డేట్ అనేది ఇస్తారు. ఆ డేట్లో మెడికల్ ఎగ్జామినేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ అంగవైకల్యం ఉన్నవారిని అయితే తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అంతేగాని స్లాట్ బుకింగ్కి అయితే వీరిని తీసుకుని వెళ్ళకండి, వారిని ఇబ్బంది పెట్టకండి. మెడికల్ ఎగ్జామినేషన్ వరకు ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళని తీసుకుని వెళ్తే సరిపోతుంది. నేను మీకు ఈ లిస్ట్లో చెప్పిన 21 రకాల అంగవైకల్యం ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకుని వెళ్ళండి, అందరికీ మాత్రం రాదు. ఎందుకంటే చాలామంది అంగవైకల్యం ఉందని తప్పుడు సర్టిఫికేట్లు తీసుకుంటున్నారని గవర్నమెంట్ అయితే చాలా స్ట్రిక్ట్గా అయితే ఉంది ఈ విషయంగా. కాబట్టి ఈ 21 రకాల అంగవైకల్యం ఉన్నవారు మరియు పుట్టుకతోనే అంగవైకల్యం ఉంటుంది 40%, అటువంటి వాళ్ళు వెళ్ళైతే స్లాట్ అయితే బుక్ చేసుకోండి. వీటి గురించి మరిన్ని అప్డేట్స్ కోసం మా యొక్క Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ వీక్ అంతా కూడా కంప్లీట్గా, ఎందుకంటే సదరం స్లాట్స్ ఓపెన్ అవుతుంది కాబట్టి కంప్లీట్గా ఈ వీక్ మొత్తము హ్యాండిక్యాప్ ఉన్న వారికి ఎటువంటి స్కీమ్స్ ఉన్నాయి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, వివిధ వివిధ రకాల కార్డ్స్ గురించి కంప్లీట్గా ఈ వీక్ అంతా కూడా మా వీడియోస్ ద్వారా మీకు తెలియజేస్తాము.